వాల్మీకి రచించిన రామాయణంలో శ్రీ ఆంజనేయుడు రాముల వారి గురించిన ఒక చక్కటి శ్లోకం ఉంది. జయతు జయతు మంత్రం జన్మ సాఫల్య మంత్రం జనన మరణ ఖేద క్లేశ విచ్ఛేద మంత్రం సకల నిగమ మంత్రం సర్వశాస్త్రైక మంత్రం రఘుపతి నిజ మంత్రం రామ రామేతి మంత్రం. మనందరికీ విజయాన్ని సిద్ధింపజేసే మహామంత్రం, తారక మంత్రం శ్రీరామనామం. మనం గమనించినట్లయితే రా అనగానే నోరు తెరుచుకుంటుంది. ఆ రా అని నోరు తెరుచుకున్నప్పుడు మనలో ఉండే పాపాలు విఘ్నాలు అన్నీ బయటకు వస్తాయట. మా అనగానే అందరూ మా అని చూడండి, మా నోరు మూసుకుపోతుంది. ఆ పాపాలు విఘ్నాలు మరలా మనలోకి రాకుండా హరింపజేసే ఒక దివ్య మంత్రం శ్రీరామ మంత్రం. ఈరోజు చాలా సుదినం, ఇందాకే చెప్పారు.
సుబ్బారావు, నువ్వు కూడా తీ.
500 సంవత్సరాల చిరకాల కోరిక ఈరోజు మన ప్రజలకు తీరింది. వాడ వాడల ఆకాశాన్ని అంటే సంబరాలు ఈ శ్రీరామ మందిర ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా మనందరం చూశాము. రామ మందిరం లేని ఊరు కానీ, రాముడు లేని పూజా మందిరం కానీ మనం మన భారతదేశంలో ఊహించలేము.
ఎప్పటి వాడు రాముడు?
త్రేతాయుగం.
రాముడు ఎప్పటి వాడండి?
త్రేతాయుగం.
100 ఏళ్ళ ఏమో, ఎన్నేళ్ళమ్మా? 500 సంవత్సరాల?
వేల వేల సంవత్సరాలు.
వేల సంవత్సరాల? ఏమండి, ఏమంటారు? వేల సంవత్సరాలు కాదు, వందల సంవత్సరాలు కాదు, లక్షల సంవత్సరాల క్రితం త్రేతాయుగంలో ఉన్న శ్రీరాముడు ఇప్పటికీ మనందరికీ ఆరాధ్య దైవం. కేవలం చల్లగుండలో కాదు, ఆంధ్రప్రదేశ్లో కాదు, భారతదేశంలో కాదు, ప్రపంచానికే ఒక ఆదర్శ మూర్తి మన శ్రీరాముడు. సమస్త భూగోళానికి ఆరాధ్య దైవం మన శ్రీరాముడు. మన హిందూ ధర్మంలో ఒక విశేషం ఉంది. యుగాలను బట్టి యుగధర్మం మారుతూ ఉంటుంది. త్రేతాయుగంలో రాముడు ఉన్న సమయంలో ఒక ధర్మం ఉంది.